అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి పదవ భాగం. రచయిత గీతాంజలి గారు. ఏ అర్జున్ సార్ వైఫ్ని తీసుకొచ్చారు అని ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూస్తున్నారు స్టాఫ్ అంతా. Welcome sir అని అరుస్తున్న స్టాఫ్ని చిన్నగా నవ్వుతూ విష్ చేసి భూమిని లోపలికి తీసుకెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ గారు, మీకు ఒక విషయం తెలుసా అని అడిగింది భూమి. తెలుసన్నా, నువ్వు చెప్పేంత వరకు ఆగవు కదా, చెప్పు అన్నాడు అర్జున్. నేను క్యాంపస్ ప్లేస్మెంట్స్లో మీ కంపెనీకి అప్లై చేస్తే మీరు నాకు జాబ్ ఇవ్వలేదు అర్జున్ గారు అంది మూతి ముడిచేసి. నేనా అన్నాడు అర్జున్. ఉప్చ్, మీ కంపెనీలో ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు అంది భూమి. నీకు ఉద్యోగం ఇస్తే నేను నీకు బాస్ అయ్యేవాడినేమో, ఇప్పుడు నువ్వు నాకు బాస్ అయ్యావుగా మిస్సెస్ భూమిక అర్జున్ అని అన్నాడు. మిస్సెస్ భూమిక అర్జున్ మొదటిసారి అది కూడా అర్జున్ నోటి నుండి వినగానే చాలా నచ్చేసింది ఎందుకో మరి. ఏదో కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంటే ఆ మాట అర్జున్కి చెప్పాలనిపించినా ఏదో సిగ్గుతో ఆగిపోయింది భూమి. హహా, thank you thank you అంటూ అర్జున్ క్యాబిన్ అంతా తిరిగి అర్జున్ ఎదురుగా సోఫాలో కూర్చుంది భూమి. ఎలా ఉందని అడిగాడు అర్జున్. సూపర్ అన్నట్టు మూడు వేలు చూపించి, మీకొక విషయం తెలుసా, ఇందులో ఆల్మోస్ట్ అంతా కూడా నా టేస్ట్కి సిమిలర్గానే ఉంది అని అంది భూమి. తెలుసు, అందుకే చేయించాను అనే మాట మధ్యలోనే ఆపేశాడు అర్జున్. తెలుసా ఎలా అని ఆశ్చర్యంగా అడిగింది భూమి. ఇది మా అమ్మమ్మ సెలక్షన్, మీరందరూ ఒక ఏజ్లో ఉన్నవాళ్లేగా, మీ ఆలోచనలు సేమ్గానే ఉంటాయన్నాడు అర్జున్ వెటకారంగా. అర్జున్ గారు అని అరిచి ఎదురుగా ఉన్న ఫైల్స్లో ఒకటి తీసి అర్జున్ మీదకి విసిరింది భూమి. దాన్ని చేత్తో క్యాచ్ చేసి అవుట్డేటెడ్ ఐడియాస్ అని వీటినే అంటారన్నాడు అర్జున్ ఇంకాస్త ఉడికిస్తూ. ఛ, ఎంత పొగరో చూడినకి, నన్ను అమ్మమ్మ అంటాడా, అయినా అందుకే చీరలు కట్టను నేను అని అసహనంగా చీరను నలుపుతూ మాటిమాటికి అద్దంలో చూసుకుంటూ అర్జున్ని కోపంగా చూస్తూ కూర్చుంది భూమి. May come in sir అని అడిగింది అర్జున్ పిఏ ప్రీతి. కమ్ ప్రీతి అన్నాడు అర్జున్. షార్ట్ స్కర్ట్ మీద formal shirt, top to bottom official డ్రెస్సింగ్లో లోపలికొచ్చింది ప్రీతి. భూమి వైపు చూసి ఒక స్మైల్ విసిరి మీ షెడ్యూల్ సార్ అని అంటూ అర్జున్కి చూపించింది ప్రీతి. అదంతా చెక్ చేస్తూ చైన్స్ మార్క్స్ చేస్తున్నాడు అర్జున్. ప్రీతి అర్జున్కి అంత దగ్గరగా ఉండడం ఎందుకో నచ్చలేదు భూమికి. ఎంత వద్దు అనుకున్నా సరే కళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళిద్దరి వైపే వెళ్ళిపోవడంతో బలవంతంగా తిప్పి పక్కనే ఉన్న మ్యాగజైన్ తీసి ఓరకంట ప్రీతినే చూస్తోంది భూమి. ఓకే సార్, నేను అప్డేట్ చేస్తాను అని అంది ప్రీతి. కార్తీక్ని నా క్యాబిన్లోకి రమ్మని చెప్పు అన్నాడు అర్జున్. ఓకే సార్ అని వెళ్ళిపోయింది ప్రీతి. ఏంటి ఆ అమ్మాయిని అలా కాల్చేసేలా చూస్తున్నావని అడిగాడు అర్జున్. నేను ఎలా చూస్తే మీకెందుకులేండి, మీకు బాగానే ఉందిగా అంది మూతి తిప్పుతూ. ఏం బాగుంది అన్నాడు అర్జున్. ఆ అమ్మాయి అలా పొట్టి స్కర్ట్ వేసుకుంటే అందరూ అమ్మాయిలే, ఏదో చీర కట్టేసరికి నన్ను అమ్మమ్మ చేసేశారుగా అని అంది ఉక్రోషంగా. అర్జున్ అని డోర్ నాక్ చేశాడు కార్తీక్. రే ఓవరాక్షన్ చేయకు, మూసుకొని రాబే అన్నాడు అర్జున్.
ఎవరు లోపలికి వచ్చారని వెనక్కి తిరిగి చూసింది భూమి. ఏంటి సిస్టర్ని తీసుకొని వచ్చావంట అంటూ తల పక్కకు తిప్పగానే ఆశ్చర్యంతో కార్తీక్ కళ్ళు పెద్దవి అయిపోయాయి. రేయ్ తను అని అర్జున్ వైపు చూడగానే ఏం మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేశాడు అర్జున్. హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్న రోహన్కి ఎదురుగా వచ్చాడు ధనుంజయ్. ఎలా ఉన్నావురా అని అడిగాడు చేతిలో ఉన్న పేపర్స్ వెనుకనే ఉన్న గుణాకి ఇస్తూ. హా బాగున్నానన్నయ్య, ఇన్ని రోజులు రాలేదు ఇంటికి అన్నాడు రోహన్. ఏదో చిన్న పని పడి వెళ్ళానులే, హాస్పిటల్లో వర్క్ ఎలా ఉంది అని అడిగాడు ధను. పర్లేదన్నయ్య, కొత్త కదా, పెద్దగా పేషెంట్స్ని అలో చేయడం లేదు, వర్క్ ప్రెషర్ కూడా లేదు అన్నాడు రోహన్. హా, నీకోసం కడుతున్న హాస్పిటల్ కూడా అయిపోవచ్చిందిలే, ఆ పని మీదే తిరుగుతున్నాను, అన్నీ బాగుంటే ఆరు నెలల్లో ఓపెన్ చేసేద్దామన్నాడు ధను. సరే అన్నట్టుగా తలూపాడు రోహన్. డబ్బులున్నాయా అని అడుగుతూనే చేతిలో నోట్ల కట్ట పెట్టాడు ధను. అయ్యో ఉన్నాయన్నయ్యా అంటున్నా వినకుండా హెయిర్ క్రాఫ్ట్ని సరిచేస్తూ వాడుకో అని ప్రేమగా చెప్పాడు ధను. చిన్నబాబు ఇప్పుడే ఫ్రీగా ఉన్నావు, ఎంజాయ్ చేసుకో. నువ్వు హాస్పిటల్ పెట్టాక మా సెటిల్మెంట్స్ వాళ్ళే నీ పేషెంట్స్గా జాయిన్ అవుతారు. రోజుకి ఒక్కనైనా పడుకోబెట్టందే మాకు గడవదు, అప్పుడు నీకు రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండదన్నాడు గుణ. గుణ ఏం మాటలు మాట్లాడుతున్నావు తమ్ముడితో అని కోపంగా అరిచి, అవేం లేవులే నాన్న, నువ్వు అవన్నీ పట్టించుకోక, నా చేతి రక్తం నీ చేతికి అంటకూడదని నిన్ను డాక్టర్ని చేశాను. నేను ప్రాణాలు తీస్తే నువ్వు నిలబెట్టాలి, పొరపాటున కూడా ఇటువైపు చూపు వెయ్యకు అని చెప్పి వెళ్ళు, నీ గర్ల్ ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంటుంది పబ్లో అన్నాడు ధను. అన్నా తను నా ఫ్రెండ్ అంటున్న రోహన్ నాపుతూ, నేను నీ అన్నయ్యని, నీకు ఎవరు ఏమవుతారో తెలుసుకోలేని చిన్నపిల్లాన్ని కాదు అన్నాడు ధను. సారీ అన్నయ్య అన్నాడు రోహన్. సారీ దేనికన్నా, ప్రేమ అనేది ఎప్పుడొస్తుందో ఎవరి మీద పుడుతుందో మనకేం తెలుసు. అయినా ప్రేమించడం ఎంత తప్పు కాదు, కానీ ఎలాంటి మనిషిని ప్రేమిస్తున్నాం అనేది ముఖ్యమన్నాడు ధను. సరేలే, ఈ క్లాసులు ఇంకెప్పుడైనా తీసుకుంటాను, ప్రజెంట్ పార్టీ మూడ్లో ఉన్నట్టున్నావుగా, అలానే కానీ మంచి ముహూర్తం చూసుకొని ఆ అమ్మాయి ఇంట్లో మాట్లాడదాం అన్నాడు ధను. సరే అని వెళ్ళిపోయాడు రోహన్. రోహన్ వెళ్ళగానే గుణ చెంప పగలగొట్టాడు ధను. ఎన్నిసార్లు చెప్పాను రోహన్ ముందు మన దందా విషయాలు ఎత్తొద్దని కోపంగా అడిగాడు ధను. రోహన్ బాబుకి తెలుసు కదా అన్నా అన్నాడు గుణ. తెలిస్తే చూడు గుణ, నా తమ్ముడిని ఇలాంటి వాటిలోకి రానివ్వకుండా ఎంతలా కాపాడుకొచ్చానో నాకే తెలుసు. ఇంకొకసారి వాడి ముందు ఇలాంటి మాటలు మాట్లాడితే నా మనిషివని కూడా చూడను అని సీరియస్గా చెప్పాడు ధను. క్షమించన్నా, మళ్ళీ ఇలా జరగదని చెప్పాడు గుణ. పబ్లోకి వెళ్ళడమే ఎదురుగా ఉన్న శృతిని ఎత్తుకొని తిప్పేశాడు రోహన్. రోహన్ ఏంటిది, దించు నన్ను, కళ్ళు తిరుగుతున్నాయి నాకు అని అంది శృతి భుజం మీద ఒకటి వేస్తూ. సారీ సారీ అని అంటూ శృతిని దించి I'm so happy శృతి అన్నాడు ఆనందంగా. దేనికి రోహన్ అంత హ్యాపీగా ఉన్నావు నువ్వు అని అడిగింది ఆశ్చర్యంగా. మా అన్నయ్యకి మన లవ్ మ్యాటర్ తెలిసిపోయింది బేబీ, మన లవ్ని ఒప్పుకున్నాడు మా అన్నయ్య అని అన్నాడు ఎంతో సంతోషంగా. ముహూర్తాలు కూడా చూసి మీ ఇంట్లో మాట్లాడతానని అన్నాడు అని హ్యాపీగా చెప్పాడు రోహన్.
రోహన్ చెప్పిన మాటలకి అవునా మీ అన్నయ్య డాన్ అన్నావు, అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నాడని అడిగింది శృతి. ఏమో బేబీ, అసలు అన్నయ్యకి లవ్ మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందని నాకు ఇప్పుడే తెలిసిందన్నాడు రోహన్. కానీ నా గురించి మీ అన్నయ్యకి ఎలా తెలుసు బేబీ అని అడిగింది శృతి. నిజమే శృతి, నాకు ఆ ఆలోచనే రాలేదు. మా అన్నయ్య నన్ను స్పై చేస్తున్నాడంటావా అని అడిగాడు రోహన్. ఒకవేళ ఇదే అయితే మనం అమర్ని కిడ్నాప్ చేయించిన విషయం కూడా తెలిసే ఉంటుందంటావా అని అడిగింది భయంగా. తెలీదు, కానీ తెలిస్తే నన్ను ప్రాణాలతో ఉంచడు శృతి అని చాలా భయంగా చెప్పాడు రోహన్. It's okay Rohan, మీ అన్నయ్యకి తెలిసే ఛాన్స్ లేదులే, నువ్వు ఊరికే టెన్షన్ పడకు అని అంది శృతి కూల్ చేస్తూ. అన్నాడే గాని మనసు ఆలోచనలు రెండూ అక్కడ లేవు. ఐశ్వర్య పొద్దున్న ఎప్పుడో బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు, ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ అంది శృతి. శృతి నువ్వు మీ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో బేబీ, మా అన్నయ్య ఎక్కడ నీ గురించి ఎంక్వైరీ చేసి ఐశ్వర్య మ్యాటర్ బయటపడినా అది మనకి మంచిది కాదు అని అన్నాడు రోహన్. హా సరే బేబీ, వాళ్ళతో ఒక్కసారి చెప్పి ఖాళీ చేసేస్తాను అని అంది శృతి. పార్టీ మూడ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోవడంతో వెంటనే ఇంటికి వెళ్ళిపోయింది శృతి. తన లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటున్నప్పుడు ఎవరో డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వస్తుంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన శృతి. హాయ్ శృతి అన్నాడు వరుణ్. హలో వరుణ్ అని నవ్వి కమిన్ అంది శృతి. నో thanks, నాకు కొంచెం ఐశ్వర్య లగేజ్ ప్యాక్ చేసి ఇస్తావా శృతి, ఇక మీదట తను నాతోనే ఉంటుందన్నాడు వరుణ్. నీతోనా, ఎందుకు అని అడిగింది ఆశ్చర్యంగా. తనకి హెల్త్ పట్ల అస్సలు కేర్ లేదు, ఇలా ఉంటే తర్వాత కాంప్లికేషన్స్ వస్తాయంట కదా, సో కొంచెం జాగ్రత్తగా చూసుకుందామని అన్నాడు మెడ మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ. హాహా కేరింగా, సరే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ప్యాక్ చేసి ఇస్తానంది శృతి. ఐశ్వర్య లగేజ్ తీసుకొచ్చి డోర్ ఓపెన్ చేశాడు వరుణ్. పొద్దున తను వెళ్ళినప్పుడు ఎలా కూర్చుందో సేమ్ అదే ప్లేస్లో అంతే మొండిగా కూర్చుంది ఐశ్వర్య. లక్ష్మి అని అరిచాడు వరుణ్. హా బాబు చెప్పండి అంది లక్ష్మి. భోం చేయలేదా తను అని అడిగాడు కోపంగా. లేదు బాబు, మీరు వెళ్ళిన దగ్గర నుండి అసలు మేడం బయటకు కూడా రాలేదు, నేను లంచ్ తెచ్చినా ముట్టుకోలేదని పక్కనే ఉన్న ప్లేట్ని కూడా చూపించింది లక్ష్మి. సరే నువ్వు వెళ్ళి లైట్గా ఏదైనా టిఫిన్ తయారు చేసి పెట్టు అన్నాడు వరుణ్. లక్ష్మి వెళ్ళగానే డోర్ని క్లోజ్ చేసి, సో నీకు ఆకలిగా లేదు అని అంటున్నావు అంతేనా అని అన్నాడు వరుణ్. ఏం మాట్లాడకుండా తన బల్లిగుడ్లను ఇంకాస్త పెద్దవి చేసి వరుణ్ వైపే చూస్తూ కోపంగా పెట్టింది ఎక్స్ప్రెషన్. ఏంటే ఆ చూపు అని అడుగుతూ షర్ట్ విప్పుతున్నాడు వరుణ్. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది కళ్ళకి అడ్డుగా పుల్ల పెట్టుకొని. అబ్బా తెలీదు మరి నీకు, నన్ను ఇలా చూడకుండానే కడుపులో మన బేబీని మోస్తున్నావా అని అడిగాడు వరుణ్. సిగ్గులేదా వరుణ్ నీకు ఇలాంటి మాటలు మాట్లాడటానికని కోపంగా అడిగింది. మరి అబార్షన్ చేయించుకుంటానంటున్నావు, దానికి నీకు సిగ్గుందా అని అడిగాడు వరుణ్ సూటిగా. What do you mean అని అడిగింది కోపంగా. చూడైశ్వర్య, తప్పు చేసింది మనం, దానికి వచ్చే కష్టాలు నష్టాలు మనం ఫేస్ చేయాలి, అంతేకాని ఇంకా ఊపిరి పోసుకొని మన బిడ్డను చంపుతాను అనడం పాపం అన్నాడు వరుణ్.
సో నాకు ఇప్పుడు నువ్వు ఎథిక్స్, మోరల్ వాల్యూస్ నేర్పిస్తావన్నమాట అని అంది ఐశ్వర్య కోపంగా. ఎందుకు ఏది అర్థం చేసుకోవు నువ్వు? చెప్తే అర్థం కదా నీకు అని అడిగాడు వరుణ్ కోపాన్ని పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుంటూ. నేనేం కావాలి అనుకొని కంటున్న బిడ్డ కాదు ఇది వరుణ్. నీ ఫోర్సుతో కంటున్నాను. కనగానే నీకే ఇచ్చేస్తాను. నీకు నచ్చినట్టుగా చూసుకో. అప్పటి వరకు నన్ను ఎక్కడ ఉంచుతావో ఎలా చూసుకుంటావో మొత్తం కూడా నీ ఇష్టం అని అంది ఐశ్వర్య బాధగా. ఎందుకో ఆ మాటలు వరుణ్ గుండెల్లోకి చాలా లోతుగా దిగిపోయాయి. బెడ్ మీద కూర్చున్న ఐశ్వర్య ముందు మోకాళ్ళ మీద కూర్చొని తన మొహాన్ని చేతిలోకి తీసుకుంటూ, ఇంకెప్పుడు మన బేబీని అన్వాంటెడ్ కిడ్ అని మాత్రం అనకు ఐశ్వర్య, ప్లీజ్. ఆ బేబీ నా ప్రాణం, నీ మీద నాకున్న ప్రేమకి ప్రతిరూపం. నీ నోటితో నువ్వు ఆ బేబీని తక్కువ చేసినా నా మనసు సహించలేదు అని బాధగా చెప్పి ఐశ్వర్య నుదుటన ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు వరుణ్. వరుణ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి పెట్టింది లక్ష్మి. ఐశ్వర్యకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్స్ ఇచ్చి మౌనంగా వేరే వైపు తిరిగి పడుకున్నాడు వరుణ్. అంత నిశ్శబ్దం చాలా భయంగా ఉంటే తిను వరుణ్, నోరు పెగిల్చుకొని చెప్పింది ఐశ్వర్య. ఆకలి చచ్చిపోయింది. చాలా నిర్లిప్తంగా వచ్చింది వరుణ్ నోటి నుండి ఆ సమాధానం. హాయ్ సిస్టర్ అన్నాడు కార్తీక్. భూమిక, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కార్తీక్. మన పెళ్ళికి వాడు కూడా వచ్చాడు. మేబీ అప్పుడు నువ్వు వాడిని, వాడు నిన్ను గమనించి ఉండకపోవచ్చు అన్నాడు అర్జున్. ఓహో, హలో కార్తీక్ గారు అని షేక్ హ్యాండ్ ఇచ్చింది భూమి. రేయ్, నా బుర్ర పేలిపోయేలా ఉంది, ఒక్కసారి పక్కకి రారా ప్లీజ్ అన్నాడు కార్తీక్ దీనంగా. భూమిక, నువ్వు ఆఫీస్ చూస్తూ ఉండు, నేను ఫ్యాక్టరీలో చెకింగ్కి వెళ్ళాలి, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అన్నాడు అర్జున్. ఓకే అంది భూమి. ఇప్పుడు చెప్పరా నీ ప్రాబ్లం ఏంటో అన్నాడు అర్జున్. రేయ్, తను అభినయ్ కదా అని అన్నాడు కార్తీక్. హా అభినయని అన్నాడు అర్జున్. మరి భూమి అని పిలుస్తున్నావు అని అడిగాడు కార్తీక్. తన పూర్తి పేరు అభినయ భూమిక. రెండేళ్లకే స్కూల్లో వేసేయడం వల్ల పేరు మార్చేశారు. ముందు అభినయ్ తీసేసి ఉట్టి భూమిక ఉంచేశారు. మనకి అభినయ్ మాత్రమే అని చెప్పింది రాక్షసి అన్నాడు అర్జున్. ఆ మాట వినగానే వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసి, ఇదెక్కడి ప్రేమ కదరా, మనం వెతికినన్ని ఏళ్ళు కూడా కనిపించకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందని అడిగాడు ఆశ్చర్యంగా. డెస్టినీ మ్యాటర్స్ రా అన్నాడు అర్జున్ హ్యాపీగా. అర్జున్ మొహంలో ఆ స్వచ్ఛమైన నవ్వుని మళ్ళీ చూడగానే ఆనందంగా హక్ చేసుకున్నాడు కార్తీక్. తనకి చెప్పేశావా మరి అని అడిగాడు కార్తీక్. అప్పుడేనా, ఇంకా చాలా కథ ఉంది అన్నాడు అర్జున్. దేవుడా, ఏం చేస్తున్నావు అర్జున్? తనంటే నీకు ఇష్టం ఉన్నప్పుడు దాచడం ఎందుకు అని అడిగాడు అర్థం కాక. ఇష్టమా? అదంటే ఇష్టమనే లెవెల్ ఎప్పుడో దాటేసింది. మా పెళ్ళికి ముందు వరకు ప్రేమ ఉండేది, ఇప్పుడు పిచ్చిగా ఎక్కేసింది. పొద్దు పొద్దున్నే ముద్దు ముద్దుగా నిద్ర కళ్ళతో గుడ్ మార్నింగ్ అర్జున్ గారు అని చెప్తూ ఉంటే నా జీవితం మొత్తం కూడా రాసి తన చేతిలో పెట్టేయాలని అనిపిస్తోందిరా అని అన్నాడు అర్జున్. పెట్టేశావు కదరా ఆల్రెడీ అని అన్నాడు కార్తీక్. నేను పెట్టేశాను, మేడం గారు తీసుకోవాలి కదా అని అన్నాడు నవ్వుతూ అర్జున్.
అయినా అర్జున్, నేనేదో నీకు ముక్కు మొహం తెలియని అమ్మాయితో పెళ్ళైపోయి తనని దగ్గరికి రానివ్వకుండా దూరంగా పెట్టలేక అష్టకష్టాలు పడుతున్నావని అనుకుంటుంటే నువ్వు ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుని డ్యూయట్స్ వేసుకుంటున్నావన్నమాట అన్నాడు కార్తీక్ ఉక్రోషంగా. ఏం ఫీల్ అయ్యావా అన్నాడు అర్జున్ నవ్వుతూ. హా అవ్వరు మరి, చెప్పొచ్చుగా కనీసం, నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడినో నీకు తెలుసు కదా అన్నాడు కార్తీక్. నీకు పెళ్లి జరిగిన రోజు నైట్ చెప్దామని అనుకున్నాను కానీ లైవ్లో చూడగానే నీ రియాక్షన్ చూడాలనిపించింది, అందుకే చెప్పలేదు. అందుకే అందరికంటే ముందు నీకే పరిచయం చేశాను తనని అన్నాడు అర్జున్. అయితే మన ఫ్రెండ్స్ ఎవరికి ఇంకా తెలియదా అన్నాడు కార్తీక్ మెరుస్తున్న కళ్ళతో. నో, ఇంకా చెప్పలేదన్నాడు అర్జున్. రేయ్ ప్లీజ్ చెప్పకురా, వాళ్ళందరికీ కూడా లైవ్లో చూపించి కరెంట్ షాక్ కొట్టిద్దామన్నాడు కార్తీక్. సైకో ఫెలో అన్నాడు Arjun. Thank you thank you అని కాలర్ సెట్ చేసుకుంటూ కళ్ళెగరేశాడు కార్తీక్. రేపు పొద్దున్న మీకు పిల్లలు పుడితే అభినయని వాళ్ళకి దాగుడు మూతలు మాత్రం నేర్పించొద్దని చెప్పరా, అప్పటికైనా మా లాంటి ఫ్రెండ్స్ ప్రశాంతంగా నిద్రపోతారు అని అన్నాడు కార్తీక్. ఏంట్రోయ్ నా బుచ్చి మీద జోకులు వేసేస్తున్నావు? హా బాగా బలుపెక్కేసిందిరా కార్తీక్ నీకు అని కార్తీక్కి ఒక్కటేశాడు అర్జున్. హైదరాబాద్లోని ఒక కాఫీ షాప్లో కూర్చుంది వైష్ణవి. తనకి ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూసి నుంచొని హాయ్ అన్నట్టుగా చెయ్యి ఊపి నుంచుంది వైష్ణవి. ఎలా ఉన్నావు వైషు అని అడిగాడు వైష్ణవి కజిన్ బ్రదర్. బాగున్నానన్నయ్య అంటూ సీట్ చూపించింది కూర్చోమని. అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు అని అడిగాడు సూటిగా. దేని గురించి మాట్లాడుతున్నావన్నయ్యా నువ్వు అని అడిగింది మెనూ బుక్ని తిరగేస్తూ. అన్నిటి గురించి వైషు, ఏ నిర్ణయమైనా ముందు వెనుక ఆలోచించి తీసుకోగలిగే మా చెల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందో కనిపించడం లేదు. అప్పాకి తెలియకుండా ఇంటి నుండి పారిపోయి రావడం ఎంత తప్పు Vaishu. You know how much he loves you అన్నాడు కోపంగా. నేను ఎక్కడికి వెళ్తానో అప్పాకి తెలుసన్నయ్యా అంది వైషు. అదే ఎందుకు అని అడిగాడు అమర్ అని అంటూ స్థిరంగా వచ్చింది ఆమె దగ్గర నుంచి ఆన్సర్. కథ ఇంకా ఉంది. సో మొత్తానికి మన అర్జున్ గారు భూమిని ముందు నుంచే లవ్ చేశాడన్నమాట. అంటే మరి భూమికి ఈ విషయం తెలియదా? అంటే భూమికి అర్జున్ ఎవరో తెలుసా తెలియదా? తెలిస్తే మరి ఎందుకు అర్జున్ నాకు తెలియదు అని అన్నట్టు చూస్తోంది? మరి అర్జున్ భూమిక అభినయగా ఎలా పరిచయం అయ్యింది? అర్జున్ భూమిని ప్రేమిస్తున్నాడు పెళ్లికి ముందు నుంచే అనే విషయం భూమికి తెలుస్తుందా? మరి అమర్ సంగతి ఏంటి? అమర్ భూమిని మర్చిపోయి వైష్ణవి లవ్ని యాక్సెప్ట్ చేస్తాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.